ఎత్తుకుంటా.
మరియు రాహుల్కు, విజయ్కు చదువుల్లో మంచి జ్ఞానం.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో పండగ అండి. ఏం పండగ అనుకుంటున్నారా? సహాయమాత తల్లి పండగ అండి. ఈ పండగ అంటే ఈ తల్లిని మీరు ఏం కోరుకున్నా కానీ మీ కోరికలు అయితే నెరవేరుతాయండి, కన్ఫామ్గా చెప్తున్నాను. ఇక్కడ యూత్ అందరూ చూసారండి, డెకరేషన్ చేస్తున్నారు.
నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
ఇక్కడ వచ్చేసి ముందు రోజు నైటే ఈ పువ్వులన్నీ కూడా విజయవాడ నుంచి తెప్పించేశారండి పిల్లలైతే. ఎంత బాగా జరిగిందండి అసలుకి పండగ అయితే. ఈ వీడియో పోస్ట్ చేయడానికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మోస్ట్లీ అయితే టూ మంత్స్ అవుతుందండి పండగ జరిగి కూడా. ఇక్కడ చూసారా, ఇదంతా చర్చ్ అనమాట. మక్క వాళ్ళదండి సహాయమాత తల్లి పండగ అంటే. క్రిస్టియన్స్లో కూడా చాలా రకాలు ఉంటారు కదా మా అమ్మ, రోమనికేతన్ అని, ఫిలదెల్ఫియా అని, బాప్టిస్ట్ అని, ఇలాంటి రకాలు. పిల్లలు చూడండి అండి, నీట్గా చర్చి దగ్గర అయితే ఊట్ చేస్తున్నారు. ఈ పర్టికులర్గా మా ఊర్లో నిర్మించిన సహాయమాత తల్లి పండగ అంటే ఇదిగోనండి. సహా ఇక్కడ ఎలాంటి కోరికలు కోరుకున్నా కానీ మీకు తప్పకుండా నెరవేరుతాయండి. ఇక్కడ ఎందుకు డెకరేషన్ చేస్తున్నారు అంటే, ఈ సహాయమాతని నిర్మించిన రోజునే మనకి కోరికలు అంటే మనం అనుకున్నప్పుడు మన ఇంట్లో సమస్యలన్నీ పోతే గనక ఇక్కడ వేళంగిని మాత స్వరూపం అలాగే అంతోని వారి స్వరూపం ఇస్తున్నారండి. ఆ స్వరూపాలు పెట్టడానికి అని చెప్పేసి కుర్చీకి ఇలా డెకరేషన్ అయితే చేస్తున్నారు యూత్. చూసారండి ఎంత బాగా చేశారు డెకరేషన్ అనేది. నేను అంతా కూడా ఓన్ వాయిస్ అంటే అక్కడ జరిగిన పండగే పెట్టేస్తానండి. నేను ఎక్కడ కూడా మాటలు చెప్పను, ఇక్కడే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. డెకరేషను మన ఫాదర్ గారు మాట్లాడే దగ్గర కానీ ఇక్కడ చాలా బాగా చేశారండి. వీళ్ళందరికైతే ఒక చిన్న లైక్ చేయండి డెకరేషన్ చేసినందుకు. ఈ ఈ ఒకవేళ మీరు కూడా కోరుకోవచ్చండి కోరికలు ఎలాంటివైనా కానీ, అయితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అస్సలు పండగలోకి వెళ్ళిపోదామండి. డెకరేషన్ అయితే మొత్తంగా కూడా చేయడం అయితే అయిపోయింది. ఇక్కడైతే ఫాదర్ గారి కోసం వెయిట్ చేస్తున్నారండి మెయిన్ రోడ్లో. ఫాదర్ గారు వస్తే కనుక welcome చెప్పేసి ఆ స్వరూపాలను తీసుకుని చూసారండి, ఫ్లవర్స్ పట్టుకున్నారు పిల్లలందరూ కూడా. చీరల మీద కింద పడకుండా నడిపించుకుంటూ చర్చి వరకు అయితే తీసుకెళ్తారండి. వాళ్ళ ఆనవాయితీ అనమాట ఈ మక్క వాళ్ళ చర్చిలో. అందరూ అంటే కరెంట్ లేదండి, అందుకే చీకట్లో ఉన్నారు. చాలా అంటే చాలా ఊరంతా కూడా తిప్పుతారండి ఆ స్వరూపాలని. నచ్చితే కనుక మీరు కూడా ఎత్తుకోవచ్చు అనమాట. నేను అక్కడ పట్టుకున్నానండి వెళ్ళిన చోట.
ఇటు ఇటు కూర్చోమ్మా.
ఇక.
అమ్మాయి చీరలు తీసుకురండి అమ్మాయి, వెనకాల ఏదేది చీరలు
స్వరూపాలను అయితే చర్చిలోకి తీసుకొచ్చేసిన తర్వాత నేనైతే ఊరంతా ఊరేగిస్తారండి. ఇప్పుడైతే చర్చిలోనే చూపిస్తున్నాను. అక్కడి నుంచి మరలా బయటకైతే బయలుదేరిపోతారండి. వాటికైతే ఒక తేరు తేరు బొమ్మలాగా మనకి స్ట్రాంగ్గా పెట్టేసేసారు. దీనికి చూడండి అండి, మా పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట అంతోని వారి స్వరూపం. వేరే వాళ్ళు ఇచ్చారు వేళంగిని మాత స్వరూపం అనమాట. మొదటగా ఎవరైతే ఇచ్చారో వాళ్ళ ఫ్యామిలీయే ఎత్తుకుంటారండి. ఇంటింటికి వచ్చినప్పుడు పువ్వుల దండలేసి అక్కడ వాళ్ళు ప్రేయర్ చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా ఎత్తుకోవచ్చు అనమాట. ఇది చర్చి వర్కేనమాట. ఎవరైతే ఇచ్చారో ముందుగా అయితే వాళ్ళే ఎత్తుకున్నారు.
శ్రీకాల జపము. ఏలి వారి సన్మానించుకున్న మరియమ్మ గారితో మంగళవార్త చెప్పెను.
ఆయన మా పవిత్రాత్మ వలన గర్భం ధరించెను.
దేవుని వారి ప్రసాదము చేతానని మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
ఇదిగో ఏలి వారి దాసురాలను.
మీ మాట చొప్పున మాకు అగును గాక.
దేవుని వారి ప్రసాదము చేతానని మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
పుత్రుడైన సర్వేశ్వర మనుష్యావతారమెత్తెను.
మరియు
నేను చూడలే, వీడియోలో చూసా ఇప్పుడు. దేవుని వరప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
యేసుక్రీస్తు దివ్య వాగ్దాత్మక మేము పాత్రలున్నట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదాం. సర్వేశ్వర స్వామి, సన్మనస్కులు చెప్పినందువలన మీ పుత్రుని యేసుక్రీస్తు మనుష్యావతారం తెలుసుకుంటుము. అతని పాటల వలనను సిలువ వలనను ఉత్థానమైక మహిమను మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేసి.
ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ
దయచేసి రెండు వరుసలు కట్టండి. తేరు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు గుమ్మిగూడకుండా రెండు వరుసలు లైన్లు కట్టండి. లైన్గా భక్తియుతంగా చేతులు జోడించి రెండు వరుసలు కట్టి బయలుదేరండి తేరు వెంట.
దేవుని వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభు నీతో ఉన్నారు. ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమున ప్రార్థించండి.
దేవుని వరప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభు నీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
ప్రేమ కలిగిన తల్లి జననీ మరియమ్మ, ప్రేమ కలిగిన తల్లి, యాభై మూడు పూసలు నీ ప్రేమను చాటుచున్నవి. తండ్రి దేవుని మహిమను వెల్లడి చేయుచున్నవి. యాభై మూడు పూసలు నీ ప్రేమను చాటుచున్నవి. తండ్రి దేవుని మహిమను వెల్లడి చేయుచున్నవి. జపమాల మాత రూపంలో వెలసిన మరియమ్మ, జపమాల మాత రూపంలో వెలసిన మరియమ్మ, లోకరక్షకుని.
పూజబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి.
దేవుని ప్రసాదం చేత.
దేవుని వర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదించబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత.
యేసుని మాకై ప్రేమతో పెంచి జగతికి అర్పించితివి. లోకరక్షకుని గర్భఫలముగా మాకందించితివి. యేసుని మాకై ప్రేమతో
చేసాసుని వారగునే. పరిశుద్ధ
జపమాలే మా సాధనం, జపమాలే జన్మ సార్థకమందురా పంతొమ్మిదవ శతాబ్దము పరమ పావనమైన తండ్రి పంతొమ్మిదవ శతాబ్దమున పరమ పావనమైన తండ్రి దేవమాతకు జన్మ పాపము లేదు లేదని తెలిపెరా. దేవమాతకు జన్మ పాపము లేదు లేదని తెలిపెరా. నీవే తల్లి. కలువరి సిలువలో యేసు చెంత ఉండగా దీవించే యేసయ్య మా తల్లిగా. కలువరి సిలువలో యేసు తల్లిగా.
ఎప్పుడు వచ్చిందో నాకేం తెలుసు.
జీవిత పయనంలో మా తోడు నీడగా. జీవిత పయనంలో మా తోడు నీడగా.
ఐదవ ముద్దు దేవమాత కానుకపైన బాలయ్య దేవాలయంలో కనుగొని గురించి ధ్యానించుగాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
కావలసిన
స్త్రీలందరిలో ధన్యులు, మీ గర్భములో యేసుని మోసిన మరియమ్మ వందనము. పరిశుద్ధ మరియ దేవుని మాత, పాపాత్ములమైన
చెప్పులు వస్తావా?
కొరకు ప్రార్థించండి. ఆలోచన యొక్క మాత మా కొరకు ప్రార్థించండి. సృష్టికర్త యొక్క మాత మా కొరకు ప్రార్థించండి. రక్షకుని మాత, ఉదయకాల నక్షత్రమా మా కొరకు ప్రార్థించండి. వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా మా కొరకు ప్రార్థించండి. పాపాత్ములకు శరణమా మా కొరకు ప్రార్థించండి. కష్టపడి వార్లకు ఆదరువా మా కొరకు ప్రార్థించండి. క్రైస్తవుల యొక్క సహాయమా మా కొరకు ప్రార్థించండి. సన్మనస్కుల యొక్క రాజ్ఞి మా కొరకు ప్రార్థించండి. ఇతరుల యొక్క రాజ్ఞి మా కొరకు ప్రార్థించండి.
ఐదవ ముద్దు. దేవమాత కానుకపోయిన బాలయేసు దేవాలయంలో కనుగొని గురించి ధ్యానించుదాము గాక. పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
పాపలు పరిహరించడి వారా
మా పాపలు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమిక పాపలు పరిహరించడి వారా
మా ప్రార్థనను అవతరించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమిక పాపలు పరిహరించడి వారా
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసుప్రభు దివ్య వాగ్దానాలకు మేము పాత్రమునట్లు
సర్వేశ్వరి పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించుదము. జగద్రక్షకుడైన జేసువా, మీ స్నేహ కింద నిలిచిండిన మీ దివ్యమాతను మీ ప్రియ తల్లిగా పాలించితిరే.
నేను ఇలాంటి పండగలు చూడడం ఫస్ట్ టైం అండి. మా అక్క వాళ్ళు చేస్తారు. మమ్మల్ని పిలిచారనమాట, పండగకి రండి చిన్న అని. మేము వెళ్ళాము, బాగా అనిపించింది. కానీ చూడడం అయితే ఫస్ట్ టైం అండి. నేనైతే ఇక్కడ డ్రెస్ కూడా చేంజ్ చేసుకుని మరలా పట్టుకున్నాను.
మా తండ్రి అంతోని వారా, నీ చల్లని చూపులతో మము కాచుమా, మా వినతులనాలకించుమా.
దింపండి ఇంకా కొంచెం. మమ్మీ ఆ.
పులందెత్తుకొని ముద్దాడితే ఆ బాలుని మా కొరకు ప్రార్థించుమా, ప్రార్థించుమా. వైకుంఠ పేటలలో వెలసిన స్వామి మా తండ్రి వికసించే నీ నామం, పుష్పించే నీ హృదయం, వికసించే నీ నామం, ఆదర్శ తల్లివి నీవే.
ఇప్పుడైతే ఊరంతా తిరిగేసేసి చర్చిలోకి అయితే వచ్చేసామండి. ఆ స్వరూపాలను కూడా అటు ఇటు డెకరేషన్ చేశారు కదా, అక్కడైతే పెట్టేశారు. మనం కోరుకున్న మన ఇంట్లో సమస్యలు ఏమన్నా పోతే కనుక నేను ఇస్తాను అని అనుకుంటే కనుక డెఫినెట్లీ, అంటే ఇప్పుడు మామూలుగా గుళ్ళకి వెళ్ళే వాళ్ళు నే జుట్టు ఇస్తాను అలా అనుకుంటారు కదా, సేమ్ ఏ అలాగేనండి స్వరూపాలను ఇస్తానని మొక్కుకున్నారనమాట. మా పిన్ని వాళ్ళు ఒకటి ఇచ్చారు, మా తర్వాత వచ్చేసి వేరే ఫ్యామిలీ ఒకళ్ళు ఇచ్చారనమాట, మామయ్య వాళ్ళు. ఇక్కడైతే చర్చిలోకి వచ్చేసాము. మొత్తంగా కూడా అయిపోయిందండి. అసలు బాగా అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం అండి చూడడం. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను, అలానో కాదో తెలీదు.
బడుగు రాహుల్కు విజయకు చదువుల్లో మంచి జ్ఞానం ఇవ్వమని, కుటుంబ సభ్యులను దీవించమని బడుగు లంకమ్మ, బడుగు యేసు
లోనాయెను. మనము దేవుని దత్తపుత్రములగుట ధర్మశాస్త్రమునకు లోబడి ఉండున వారి విముక్తులను చేసెను. మీరు ఆయన పుత్రులగుటచే దేవుడు తన కుమారుని ఆత్మను మన హృదయములందు ప్రవేశపెట్టెను. ఆ ఆత్మ అబ్బా తండ్రి అని పిలుచుచున్నది. కనుక దేవుని వలన ఇక నీవు బానిసవు కావు, పుత్రుడవు. నీవు ఆయన పుత్రుడవు గనుక వారసుడవు కూడా. ఇది ప్రభువాక్కు.
ఇక్కడ వచ్చేసి కొన్ని చర్చిలు అయితే ద్రాక్షారసం రొట్టి ఇస్తారండి. ఈ రోమనికేతన్ అంటే ఫాదర్ గారి చర్చిలో అయితే దివ్య సప్రసాదం అంటారనమాట. ఇప్పుడు ఇచ్చేది అదేనండి.
తనవు మనసు తలంపులను అర్పింతును, తనవు మనసు తలంపులను అర్పింతును, మా జీవిత సర్వమును సమర్పించును, మా జీవిత సర్వమును ప్రీతితో స్వీకరించు మా కానుక, దీవించుము దేవా నీ బిడ్డలను ప్రీతి బిడ్డలుగా. అప్పరసము మారును నీ శరీర రక్తముగా, మార్చుము మమ్ములను నీ ప్రియమైన అర్పింతును.
సర్వశక్తి గల పితైన దేవునికి ప్రీతికరమైనట్లుగా ప్రార్థించుదాము. ఎలా అయినా మీ వాక్కు అయిన క్రీస్తు ద్వారా సమస్తమును సృష్టించితిరి. మమ్ము విమోచించుటకై మీరు పంపిన రక్షకుడు వారి మనకు అనుగ్రహించెను. కనుక దూతలతో పునీతులతో ఏకమై నిరతము మీ స్తుతిగానము చేయుట ఇట్లనగా.
యూట్యూబ్లో పెడతాను.
పరిశుద్ధుల్ పరిశుద్ధుల్ శక్తితో మమ్ము బలపరచుమా, మాలో వసించు దివ్య శక్తితో మమ్ము బలపరచుమా, పరలోకము నుండి పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమా, మన్నాను మించిన విందు శ్రీక్రీస్తు విందు, మనలను మోక్షము చేర్చే దివ్యమైన విందు, మన్నాను మించిన విందు శ్రీక్రీస్తు విందు, మనలను మోక్షము చేర్చే దివ్యమైన విందు. కడరా భోజన జ్ఞాపికగా శాశ్వతమైన బంధముగా, కడరా భోజన జ్ఞాపికగా వసించు దివ్య శక్తితో మమ్ము బలపరచుమా. మాలో వసించు దివ్య శక్తితో మమ్ము బలపరచుమా. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమా, పరలోకము నుండి దిగి.
అంతే అండి. ఇక్కడైతే మేము అక్కడ డిన్నర్ కూడా చేసేసాము. భోజనాలు అన్నీ కూడా ఎన్ని వెరైటీస్ ఉండేనండి. తినేసిన తర్వాత చక్కగా ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ సారీ లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. వీడియో ఎడిటింగ్ చేయడానికి ఇంత టైం పట్టిందండి, సారీ ఏమనుకోవద్దు. ప్రత్యేకంగా ఈ చర్చ్ మెంబర్స్కి కొంతమంది రిక్వెస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, లేట్ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.